అందరికీ హాయ్ అండి, welcome to our channel. పేదలందరికీ ఇంటి స్థలాలు అప్లికేషన్ పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు సెంట్లు. ఈ విధంగా పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంటి స్థలం లేని వారికి ఇంటి స్థలాలకు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ అప్లికేషన్ కి సంబంధించి జీవో నెంబర్ ట్వంటీ త్రీ అనే ఒక జీవోను రిలీజ్ చేయడం జరిగింది. జీవో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం ఇంటి స్థలాన్ని పొందాలంటే అర్హతలు, అనర్హతలు ఏంటి, పూర్తి సమాచారాన్ని ఈ యొక్క వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇంటి స్థలాన్ని పొందడానికి గ్రామ వార్డు సచివాలయంలో కొన్ని సచివాలయంలో అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది, కొన్ని సచివాలయాల్లో అప్లికేషన్ తీసుకోవడం లేదు. ఇంకా దీనిపై పూర్తి అప్డేట్ రాలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఓన్లీ అప్లికేషన్ మాత్రమే రావడం జరిగింది, అర్హతలను రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ సిక్స్ స్టెప్ వాలిడేషన్ అంటే ఇంటి స్థలాన్ని పొందాలంటే కొన్ని అర్హతలను కలిగి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో ట్వంటీ త్రీలో వివరించడం జరిగింది. దాని ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి ఆ అప్లికేషన్ ఫామ్ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఈ అప్లికేషన్ లో ఏముందంటే ముందుగా వచ్చేసి లబ్ధిదారుని వివరాలు, లబ్ధిదారుని వివరాలు అన్నమాట. ముందుగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి పేరు రాయాలి. తండ్రి, భర్త, భార్య ఎవరైతే ఉంటారో వారి పేరు రాయాలి. అలాగే వయసు రాయాలి. లింగం వచ్చేసి స్త్రీ ఉంటే స్త్రీ, పురుషుడు ఉంటే పురుషుడు. మతం, మీ మతం ఏది రాయాలి, ఓసీ, బీసీ, ఎస్సీనా, ఎస్టీనా అనే మతం కూడా రాయాలి. అలాగే మీరు ఏం పని చేస్తున్నారో మీ వృత్తి కూడా రాయాలి ఇక్కడ. అలాగే పక్కనే ఆధార్ కార్డ్ నెంబర్, మీ ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో ఆ ఆధార్ కార్డ్ నెంబర్ అక్కడ రాయాలి. అలాగే లబ్ధిదారుని చిరునామా, ఇంటి నెంబర్ ఉంటే ఖచ్చితంగా ఇంటి నెంబర్ రాయాలి. మీ వీధి ఏది అనేది కూడా రాయాలి. గ్రామం ఏది అనేది రాయాలి. పంచాయతీ ఏది రాయాలి. మండలం ఏది అనేది రాయాలి. మీ జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లా రాయాలి. పిన్ కోడ్, మీ గ్రామానికి పోస్ట్ ఆఫీస్కి ఏదైతే పిన్ కోడ్ ఉందో ఆ పిన్ కోడ్ అనేది అక్కడ రాయాలి. ఇక్కడి వరకు లబ్ధిదారుని వివరాలు, లబ్ధిదారుని చిరునామా రాశారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంటి నివేక్షణ స్థలం కొరకు అర్హతలు వివరాలు ఏంటి అంటే ఉచిత ఇంటి స్థలాన్ని లబ్ధి పొందాలంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మెన్షన్ చేయడం జరిగింది. ఆ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో కావాల్సిన అర్హతలు ఏంటి ఒకసారి చూసుకున్నట్లయితే మనం ముందుగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి తెలుపు రేషన్ కార్డు కలిగి ఉండాలి.
మీకు రేషన్ కార్డు, తెలుపు రేషన్ కార్డు ఉందంటే అవునని టిక్ చేయాలి, లేదంటే కాదు అని అక్కడ టిక్ చేయాలి. రెండోది వచ్చేసి అవును అయితే రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలి. మీకు అక్కడ అవునని పైన టిక్ చేసినట్లయితే మీరు రేషన్ కార్డు నెంబర్ అక్కడ రాయాల్సి ఉంటుంది. అంటే మీకు రేషన్ కార్డు నెంబర్ ఉంటే అక్కడ అవును అని దగ్గర టిక్ చేయాలి. నెక్స్ట్ మూడోది వచ్చేసి లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కలిగి ఉన్నారా అంటే మీకు సొంత ఇల్లు ఉందంటే అక్కడ అవునంటే అక్కడ టిక్ చేయాలి, లేదు అంటే లేదు దగ్గర టిక్ చేయాలి అన్నమాట. నెక్స్ట్ నాలుగోది వచ్చేసి లబ్ధిదారులు ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలం కలిగి ఉన్నారా అంటే మీకు ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలం కలిగి ఉందా అంటే అక్కడ అవును అంటే అంటే మీకు ఇంటి స్థలం ఉందా అంటే అవును దగ్గర టిక్ చేయాలి, లేదంటే అక్కడ లేదు అని టిక్ చేయాలి. నెక్స్ట్ ఐదోది వచ్చేసి లబ్ధిదారులు ఇంతవరకు పూర్వము ప్రభుత్వంలో ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు కలిగి ఉందా అంటే గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో మీకు ఇంటి స్థలం లబ్ధి పొంది ఉంటే అక్కడ మీరు అవును అనే దగ్గర టిక్ చేయాలి. ఆ గవర్నమెంట్లో కూడా మీరు ఎటువంటి ఇంటి స్థలం మంజూరు కాలేదు, ఎటువంటి ఇంటి స్థలం మీకు రాలేదంటే అక్కడ లేదు కాదు దగ్గర టిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆరవది, లబ్ధిదారులు ఇంతవరకు పూర్వ ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇంటి స్థలం కలిగి ఉన్నారా అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపిలో మీరు ఇంటి స్థలంను లబ్ధి పొంది ఉండింటే మీకు రాదు. ఇక్కడ లబ్ధి పొంది ఉంటే అక్కడ అవును దగ్గర టిక్ చేయాలి, లేదు అంటే లేదు కాదు దగ్గర టిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏడవది, లబ్ధిదారులు రెండు పాయింట్ ఐదు ఎకరాల మాగాని భూమి కలిగి లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి కలిగి ఉందా లేదా? అక్కడ మీకు రెండు పాయింట్ ఐదు ఎకరాల మాగాని ఐదు ఎకరాల భూమి మెట్ట భూమి ఉన్నా కానీ అక్కడ అవును ఉందంటే అవును దగ్గర టిక్ చేయాలి, లేదు అంటే కాదు దగ్గర టిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు విధంగా మీరు ఉచిత ఇంటి స్థలాన్ని లబ్ధి పొందాలంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అర్హతలను ప్రకటించడం జరిగింది. ఆ అర్హతలు వచ్చేసి ఇవి అన్నమాట. ముందుగా వచ్చేసి మీకు రేషన్ కార్డు ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉంటే దానికి సంబంధించిన నెంబర్ కలిగి ఉండాలి. గత ప్రభుత్వంలో ఇంటి స్థలం కానీ ఇండ్లు కానీ లబ్ధి పొంది ఉంటే మీకు ఈ మీరు ఈ కూటమి ప్రభుత్వంలో ఇచ్చే ఇంటి స్థలాన్ని అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. అలాగే రెండు పాయింట్ ఐదు ఎకరాల మా కానీ ఐదు ఎకరాల మెట్ట పొలం కానీ ఉంటే మీరు ఈ పథకానికి అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ వచ్చేసి మీరు జెన్యున్ గా ఫిలప్ చేయాల్సి ఉంటుంది, అంటే నిజాయితీగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది.
ఒకవేళ మీరు అన్ని అర్హతలను గత ప్రభుత్వంలో పొంది మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా ఇంటి స్థలాన్ని లబ్ధి పొందాలని చూసారా, మీరు అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. అలాగే అటువంటి వారిపై, అంటే గత ప్రభుత్వంలో పొంది మళ్ళీ అప్లికేషన్ ఫిలప్ చేస్తే అటువంటి వారిపై పైన తెలిపిన వివరములు అన్ని యథార్థములు, అందులో ఏదేవి సమాచారం అసత్యం అని ప్రభుత్వం గుర్తించిన మెడల ప్రభుత్వం తీసుకోబోయే ఎటువంటి చర్యలకైనా నేను బాధ్యుణ్ణి లేదా బాధ్యురాలని అడుగుదును. ఇది నా ఇష్టపూర్వకంగా ఇచ్చిన ధృవీకరణ పత్రము. మీరు ఏదైతే అప్లికేషన్ ఫిలప్ చేసి ఇస్తారో అందులో ధృవీకరణ వచ్చేసి, గమనిక వచ్చేసి ఇది అన్నమాట. మీరు గత ప్రభుత్వంలో పొంది కూడా మీరు అప్లికేషన్ ఫిలప్ చేస్తే దీనిపై ఈ కూటమి ప్రభుత్వం కఠిన చర్యలను తీసుకునే బాధ్యత చేపడుతుంది అన్నమాట. మీరు జాగ్రత్తగా ఈ ఫిలప్ను ఖచ్చితంగా నిజాయితీగా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కుటుంబంలో లబ్ధిదారులు మహిళ అయి ఉండాలి. సదరు కుటుంబంలో మహిళ లేని మెడల పురుషుని లబ్ధిదారునిగా పరిగణలోకి తీసుకోబడును. ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇంటి స్థలాన్ని లబ్ధి పొందాలంటే కావాల్సిన అర్హతలు వచ్చేసి ఇవి అన్నమాట. మీరు అప్లికేషన్ ఫిలప్ చేసే ముందు ఒక అవేర్నెస్ ఇద్దామని, ఒక అవగాహన ఇద్దామని ఈ అప్లికేషన్ పై నేను మీకు ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి ఎవరైతే జెన్యున్గా అర్హులైతే ఉంటారో వారు మాత్రమే ఈ యొక్క అప్లికేషన్ ఫిలప్ చేయండి. గత ప్రభుత్వంలో లబ్ధి పొంది కూడా మీరు అప్లికేషన్ ఫిలప్ చేస్తే ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ అప్లికేషన్లో ధృవీకరణగా, గమనికగా కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ప్రకటించడం జరిగింది. దయచేసి జెన్యున్గా ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే అప్లికేషన్ ఫిలప్ చేయండి. ఒక అవేర్నెస్, ఒక అవగాహన ఇద్దామని నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.